అస్సలాము అలైకుం. ఈరోజు
హ్యాపీ కలెక్షన్.
హ్యాపీ కలెక్షన్స్ ఓపెనింగ్ మన చీఫ్ గెస్ట్ ఇంతియాజ్ భాయ్ గారి చేత జరిగింది. ఆయన
హ్యాండ్స్, గోల్డెన్ హ్యాండ్స్,
గోల్డెన్ హ్యాండ్, మాకు సెంటిమెంట్ ఇది.
సెంటిమెంట్. ఇంకా మన ఇంకో షాప్ కూడా ఓపెన్ చేస్తాం. అందరికీ నమస్కారం. సబ్కు సలాం అలైకుం. నెల్లూరు ప్రజలందరికీ. ఈరోజు మా ఇంతియాజ్ అన్న Madina watch chairman and human rights కమిషన్లో డైరెక్టరు. ఈ విధంగా మా బావమరిది, పెద్ద బావమరిది కొడుకు హ్యాపీ జలాలుద్దీన్ పేరు, ఈరోజు కొత్తగా shop men's wear happy collection పెట్టారు. అందరు నెల్లూరు ప్రజలకి అందరికీ పేరు పేరుగా మనం ధన్యవాదాలు చేసుకుంటా ఒకసారి వచ్చి మన షాప్కి కలిసేసి చూసి వెరైటీస్ దీవించి షాప్కి మా అబ్బాయికి అందరికీ మంచి ధన్యవాదాలుగా కోరుకుంటున్నాను. అంటే మా అన్న కూడా మన ఎమ్మెల్యేగా చూడాలని మన ఆశీస్సులు ఉంది.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పెద్ద బజార్ డైకస్ రోడ్ సెంటర్లో హ్యాపీ కలెక్షన్స్ అని ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కలెక్షన్స్ అన్ని టీ షర్ట్స్, షర్ట్స్, జీన్సెస్ అన్నీ కూడా చాలా అంటే చాలా వెరైటీగా ఉన్నాయి. అంటే ఒక డిజైన్స్ కూడా కానీ ఇట్లాంటి designs, unique designs, co-ord sets యూజువల్గా అన్నీ ఒక రెడీమేడ్ షాప్స్ మనం చాలా ఓపెన్ చేస్తున్నాం, చాలా చూస్తున్నాం. కానీ కార్డ్ సెట్స్గా మ్యాచింగ్ సెట్స్, దీనికి మ్యాచింగ్ ప్యాంట్స్ అనే విధంగా ఎక్కడ నేనైతే అబ్జర్వేషన్ చూడలేదన్నమాట. ఒక స్పెషలైజ్డ్గా కలెక్షన్ పెట్టి టీ షర్ట్స్ కొరకు ఒక సపరేట్గా ఒక డిఫరెంట్ కలెక్షన్ తెచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఇది ఒక డిజైనే కాదు, చూపించుకుంటా పోతే చాలా డిజైన్స్ ఉన్నాయి. సో డైకస్ రోడ్ కాడ రండి, ఒకసారి హ్యాపీ కలెక్షన్స్కి విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ తెచ్చున్నారు. ఒకసారి విజిట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన పెద్ద బజార్ సెంటర్లో ఏదైతే ఫిష్ మార్కెట్ సెంటర్లో ఇబ్రాహిం ప్రొవిజన్స్ ఉందో క్వైట్ ఆపోజిట్లో హ్యాపీ కలెక్షన్ అని చెప్పేసి ఈరోజు ఒక రెడీమేడ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మన బిలాల్ గారు అని చెప్పేసి ఎంతో జలాల్ గారు, వాళ్ళ నాన్నగారు మొబాషా గారు, జ్యోతి బీడి కంపెనీ, అది ఎంతో మీకు అందరికీ తెలిసిన వాళ్ళే. సో ఈ ఒక్క రెడీమేడ్ షాప్కి ఒక ప్రత్యేకత ఉంది. వీళ్ళు తెచ్చిన కలెక్షన్ యూనిక్ కలెక్షన్. ఇప్పుడు స్టూడెంట్స్కి చాలా ఆకర్షణగా ఉన్నాయి మోడల్స్ అయితే అద్భుతంగా కాటన్లో, లెలిన్లో. అసలు ఇదైతే మనం ఎక్కడన్నా అట్లా సీ సైడ్ వెళ్ళినప్పుడు, టూర్కి వెళ్ళినప్పుడు వేసుకుంటే అద్భుతం అంతే. ప్రతి ఒక్కటి మ్యాచింగ్గా బాగా వెతికి వెతికి కలెక్షన్ తెచ్చినాడు బాబు. ఈ ఒకసారి మీకు ఈ షోరూమ్కి వస్తే మీకే అద్భుతాలు తెలుస్తాయి. ఇంకా స్టాక్ కూడా రేపు ఎల్లుండిలో ఇంకా చాలా స్టాక్. సో మీరు ఒకసారి బార్కస్ ఇది ఏదైతే మన డైకస్ రోడ్ సెంటర్లో హ్యాపీ కలెక్షన్కి ఒకసారి విజిట్ చేశారనుకోండి, మీకే తెలిసిపోద్ది వాళ్ళు వీళ్ళు మెయింటెనెన్స్ చేసే క్వాలిటీ. ఈ నెట్టెడ్లో టీ షర్ట్స్, దీంట్లో కలర్స్ కలర్స్ టీ షర్ట్స్, దీనిలో బ్లాక్ మీద అంటే వేసుకున్న తర్వాత మీకు ఐడియా వస్తుంది. టోటల్ నెట్టెడ్ అంటే ఎటువంటి వెరైటీ కోసం చాలామంది గాలిస్తుంటారు. ఒకసారి ఇక్కడ వచ్చి చూసిన తర్వాత మీరు బయట తీసుకోండి వెరైటీలు. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. కితా హై భయ్యా?
700.
700 దాదాపు చూస్తుంటే 2000 లాగా ఉంది. 700 రూపాయలకే వస్తుంది. మొత్తం స్ట్రెచ్తో పాటు నెట్టెడ్. ఇది జీన్స్ మీద వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. దీనిలో వైట్ కూడా ఉంది. Beautiful collection. ఒకసారి విజిట్ చేయండి. అన్నీ మంచి మోడల్స్ ఉన్నాయి. మా మిత్రుడికి బాగా సపోర్ట్ చేయాలని, ఎందుకంటే వీళ్ళు పెద్ద ఫ్యామిలీ. జ్యోతి బీడీ కంపెనీ అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్. వాళ్ళు ఇప్పుడు మళ్ళా ముందుకు వస్తున్నారు. నెల్లూరు ప్రజలందరూ మీ ఆశీస్సులు అందరూ బాబుకి ఇవ్వాలా, ఆయన బాగా సక్సెస్ అవ్వాలా. ట్రంక్ రోడ్లు కూడా షోరూమ్ పెట్టాలని చెప్పేసి నేను కోరుకున్నాను. ట్రంక్ రోడ్లు కూడా పెడితే ఇంకా బాగుంటుందని చెప్పేసి, ఎందుకంటే ఈ వెరైటీస్ ట్రంక్ రోడ్లో రావాలా. ఆ అద్భుతం సేలే వేరే ఉంటుంది. బెస్ట్ ఆఫ్ లక్ అండి.